ఈ ఫోన్లో ఫోన్పే ఉంటుంది, స్కాన్ చేసేసి పేమెంట్ కొట్టేస్తాడు. లోపల జనం చూడండి ఎలా ఉన్నారు, ఏదో డీమార్ట్లో జనం ఉన్నట్టున్నారు. 7,000 అన్నారు. మరి మనకి మన పరిస్థితి ఏంటి?
దానికి రెండు ఇంతలు యాడ్ చేసుకో.
ముందు కాలేజీకి వెళ్ళమనేసి ఆ టీవీ మీరు చూసేయాలి అంతే అండి.
ఇది ఇలాగా 1000 రూపాయలా? పులసతో సమానంగా ఉంది రేటు.
పులసలాగే, పులస మీద ఎక్కువ ఇది.
వేయండి తీద్దాం, కర్రలు కట్టేద్దాం. రేపు మామూలుగా ఉండదు రేపు లాగు, రేపు మిస్ అవ్వకండి మాయ. ఇప్పుడు ఈ నాటు క్రాకరు ఇందులో పెట్టి పేలుద్దాం, చూద్దాం ఇది ఎంత పై ఏమన్నా నీళ్ళు పైకి వెళ్తుందా ఇక్కడే పగిలిపోద్ది అనేది. రే రే
అరే
ఎవరు ట్రై చేయకండి మా ఎలాంటి. అయ్యి బాబోయ్. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ
happy Diwali.
Happy Deepavali మాయా. అందరూ కూడా జాగ్రత్తగా చేసుకుంది పండగ. చిన్నపిల్లల్ని గబుక్కున్న బాంబుల దగ్గర గట్ట పంపించకండి. అలానే ఈ రోజు మేము అంటే ఈ వ్లాగ్ చూసేసరికి దీపావళి రోజు అయ్యి ఉంటుంది. మేమైతే ఈ రోజు క్రాకర్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నారా? ఏటలపాలెమా?
బ్యాట్లు పాలు
వేటలపాలెంలోకి వెళ్ళి
బాంబులు బ్యాట్.
వేట బాంబులు, మంచి నాటు బాంబులు కొనడానికి వెళ్తున్నాం. కొన్ని తర్వాత కొన్ని ఇప్పుడే కాల్ చేద్దాం, చూపిస్తాను ఎలా వెళ్తున్నాయి ఏంటో. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయాలి పెట్రోల్ కొట్టేసి వచ్చేసి, పెట్రోల్ కాదు gas, this is CNG. CNG పెట్టించడానికి వచ్చామన్నమాట. రే సిఎన్జి పెట్టించ, ఇదే ఇందులో పెడతారా సిఎన్జి?
అందులో అందులోకి వెళ్తుంది గ్యాస్.
ఇదిగోండి, ఇందులోకి వెళ్తుంది గ్యాస్, అంటే పెట్రోల్ కాదన్నమాట. ఎంత ఇస్తుందా మైలేజ్ బషీర్?
25 వస్తుంది.
25 మైలేజ్ అంట మాటలా. రే బోల్డ్ డిక్కీ స్పేస్ ఉంది కదా, అది పెట్టించిన నాలుగు మాలాంటి బ్యాగులు మేము తెచ్చుకున్న ట్రాలీలో 4 పట్టేస్తాయి.
ఇదంతా డిక్కి హ్యాపీగా
ఇప్పుడు అది ఎలా పెడతారో చూపిస్తాను. ఇందులో మామూలుగా పెట్రోల్ కొట్టించేస్తారు. ఇందులో వచ్చేసరికి ఈ గొట్టం పెడతారనమాట. ఈ గొట్టం, మరి గొట్టం కాకపోతే ఏంట్రా?
కొట్టమంట పైప్ పాష్గా ఉండరా.
ఇంగ్లీష్ పోష పోష అంటే పాసేవాళ్ళు మనం పాసు గీసులు అవ్వమ్మాయ. ఇప్పుడు అందులో పెడదాం అన్నా, రా అన్న త్వరగా పెట్టన్నా. ఈ ట్యాంకులు చూసారా? ఎక్కడున్నాం మనం ఇప్పుడు?
Industrial area, light house, light house పక్కన ఉన్నాం.
industrial area port దగ్గర అనమాట. లైట్ హౌస్ పక్కన. ఈ పెద్ద పెద్ద ట్యాంకుల్లో పెట్రోల్ ఉంటాయా?
Crude oil
crude oil ఉంటాయి. చూడండి ఎంత ఎంత ఉన్నాయో బాబోయ్. అక్కడ ఇక్కడ పబ్జీ ఆడే వాళ్ళకి తెలుస్తాయి ఇలాంటివి ఉంటాయి అన్నమాట. పబ్జీలో పెద్ద పెద్దవి
ఒకప్పుడు
అప్పుడు మరి యాంగిల్ మ్యాప్లో ఉంటాయి. అది అటు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ కూడా. అందులో క్రూడ్ ఆయిల్ ఉంటుంది. అరే మెట్లు కూడా ఉన్నాయి. సరదా పైకి చూస్తేనే ఎలా ఉంటుందో. వెళ్దాం రా.
వెళ్తే ఏం లేదు, కట్టేస్తారు.
అదే దూరంగా దూరంగా వచ్చి ఈ ఎవరు ఉండకూడదు అనమాట కారు లోపల.
ఏమయ్యా
అది పెట్టు ఏ అంటే ఏమన్నా గబుక్కున ఏమన్నా జరగడం జరిగితే షెడ్కి వెళ్ళిపోతారని చెప్పేసి అదిగోండి అలా పెడతారనమాట.
జరగరాదంటే ఏమవుద్ది?
పెట్టి వెళ్ళిపోతుంది. రే సౌండే భయంకరంగా ఉందిరా. కేజీలు లెక్క ఉంటుంది కదా ఇది.
కేజీ
మన ఫుల్ ట్యాంక్ ఎన్ని కేజీలు?
10 కేజీలు ఎక్కుతుంది, 890.
10 కేజీలు అంటే 800 890 రూపాయలు. అంటే 89 రూపాయలు ఒక కేజీ వచ్చి కాస్ట్. 89 రూపాయలతో ఇంచక్క 25 కిలోమీటర్లు వెళ్ళిపోతాం ఏసీలో.
ఏసీలో ఆరుగురు ఐదుగురు వెళ్తాం హ్యాపీగా.
సౌండ్ ఎలా వస్తుందిరా?
భయంకరంగా ఉంది.
స్కూల్ ఎగదొబ్బావా? స్కూల్ సెలవా?
సండేనా? స్కూల్ ఎగదొప్పేమో వేసుకుందాం అనుకున్నాను రా. ఒకవేళ సండే కాకపోయినా ఎగ్గొట్టేసేవాళ్ళు కదరా మేము వచ్చామని.
అదే చేస్తాడు ఫస్ట్ రావడం వచ్చే ఎక్సైట్మెంట్ దానికి స్కూల్ ఎగ్గొట్టించాడు.
క్రూడ్ ఆయిల్ అంట.
అంటే ఏముంటది?
క్రూడ్ ఆయిల్ చదువుకోవాలిరా అందుకే.
క్రూడ్ ఆయిల్ అంటే మళ్ళీ అంటే ఏముంటది?
క్రూడ్ ఆయిల్లో ఇంచే డీజిల్ పెట్రోలు అవన్నీ సెపరేట్ చేస్తారనమాట.
క్రూడ్ ఆయిల్ ఉంటుందండి.
కరెక్టే కదా నేను చెప్పింది.
ఇంకా ఇంకా కిరసనాయిల్ ఇప్పుడు చేయట్లే, దొరకట్లేదు కదా.
ఇంకా కిరసన ఆయిల్, ఇంకా బోల్డ్ అలాంటివన్నీ సెపరేట్ చేస్తారు. పామ్ ఆయిలా?
పామాయిల్ కూడానా?
అది పామ్ ఆయిల్దా?
అది పామ్ ఆయిల్.
అది పామ్ ఆయిల్ అంట, దాన్ని క్రూడ్ ఆయిల్ కాదు. మా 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 బషీర్ గాడు ఫోన్ చూడండి, ఈ ఫోన్లో ఫోన్పే ఉంటుంది, స్కాన్ చేసేసి పేమెంట్ కొట్టేస్తాడు.
ఇదేదో ఇవ్వండి.
ఇది అవ్వట్లేదా?
ఇది స్కాన్ అవ్వట్లేదు, ఇది చేయండి.
ఇదంటే చేయండి. సో మామూలుగా ఉండదు మా బషీర్ గారితో. ఎందుకురా ఇది వాడుతున్నామంటే టచ్ ఫోన్ వాడుతుంటే టైం వేస్ట్ అయిపోతుంది, ఎక్కువసేపు ఫోన్లోనే ఉంటున్నాను, ఆ స్నాప్చాట్లు ఆ Instagram టైం తినేస్తున్నాయి, అందుకని టైం వాల్యూ తెలుసా మొత్తానికి ఫోనే వదిలేసాను అన్నాడు.
Instagram లో కానీ ఫోన్లో అన్నీ అలాగే ఉన్నాయి.
ఇందులో అన్నీ వచ్చేస్తాయి మళ్ళీని. Instagram వద్దా?
రేయ్ నన్ను తీకు.
చూద్దాం. ఇప్పుడు అయిపోద్ది, ఇప్పుడు అయిపోద్ది, పక్కా అయిపోద్ది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అయిపోద్ది.
ఓహో, నెట్ ఆన్ చేయాలా?
ఫ్లైట్ మోడ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే ఏరోప్లేన్ మోడ్ మరి అన్ని మోడ్లు ఉంటాయి.
దీనికి మళ్ళీ ఫ్లైట్ మోడ్ కూడానా? ఓరి బాబోయ్.
ఫ్లైట్ మోడ్ ఆఫ్ చేసి ఆన్ చేసి
దారా లేటండి, నాకే కుక్కలు కనబడితే చాలు నాకేస్తారు అన్న తమ్ముళ్ళు ఇద్దరు. అదో భయపడుతుందిరా, అదే కుక్కలు పందులంటే భయం, అందుకని. ఏం లేదు ఏం లేదు. చూడు అయిపోయిందా?
అయిపోయిందంట.
ఒకసారి చూపించు. ఇలా స్కాన్ చేయగానే UPI ID అని వస్తుంది. అందులో కనిపించట్లేదా?
కనిపిస్తుంది కనిపిస్తుంది కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఓకే, నొక్కాం కదా, నొక్కగానే పే నొక్కగానే
ఒరే ఇన్ని కుక్కలు ఉన్నాయంట్రా, ఒక్కొక్క అనుకుంటా. అయిపోయిందా పేమెంట్?
అయిపోయింది.
ఓ రే మామూలుగా ఉండదు.
ఓకే.
తల్లి వేసుకొచ్చేసింది కుక్కలు. ఇప్పుడు ముట్టుకోరా రే, వేసేసి దాగరా నువ్వు. ప్లాన్లో చిన్న చేంజ్, మనం ఏట్లపాలెం అనుకున్నాం కదా, ఇప్పుడు యానం వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే రేపు మళ్ళీ యానంలో ఫుల్ రష్ ఉంటుంది, మనం కొనుక్కోలేము అని చెప్పేసి చెప్పారు. అందుకని ఇప్పుడు ఫస్ట్ యానం వెళ్ళిపోయి యానంలో నార్మల్ షార్ట్స్ ఇవన్నీ ఆ క్రాకర్స్ తీసేసుకుందాం. ఇప్పుడే ఇక్కడికి కిరణ్ గారు వచ్చారు, కాకినాడ కిరణ్ గారు. ఏమండి ఏం పెళ్లి చూపులు ఎక్కడ దాకా వెళ్ళినాయి మీ?
పెళ్లి చూపులు
నవ్వుతారేంటండి పెళ్లి చూపులు?
అంటే పెళ్లి చూపులు అంటే టైగర్ మీద పెళ్లి చూపులకి వెళ్దాం అనుకున్నాం.
మా పెళ్లి చూపులు కాదు, మీ పెళ్లి చూపులు.
నా ఊరుకోండి ప్లీజ్. అంటే బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు
అదే పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నారేంటి ఇంకా ఈ జన్మకి?
లేదండి, ఆల్రెడీ పెళ్ళే చేసుకోవాలా
పెళ్ళి అయిపోయిందని కొంప తీసి
కనిపెట్టారా?
పెళ్ళి అయిపోయిందా?
అయిపోయిందండి.
పెళ్ళి అయిపోవడం ఏంట్రా, నా అంత కొడుకు నా అంత కూతురు ఉన్నారా ఆయనకి.
అయ్యో బాబోయ్,
ఏంట్రా అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు?
చెప్పేరా.
ఏంటి ఏంటి ఆ గ్లామర్ సీక్రెట్ ఏంటి?
ఏమో మరి నువ్వు ఆయన అడగాలి. నువ్వు
కాకినాడ కిరణ్ గారే బయటికి వెళ్తున్నారు ఇప్పుడు మనల్ని. ఏంటిది ఎవరు?
యానం
యానం. యానం. అరే ఇన్ని ఊర్లు తిరుగుతుంటే నాకు ఊర్లు పేర్లు మర్చిపోతున్నాను రా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊర్లో.
రెండు గాయలు కింద జారిపోయినాయి.
యానం వెళ్ళే దారిలో,
ఓ పెండింగ్ ఉందా? ఓ పెండింగ్ ఉందా?
యానం వెళ్ళే దారిలో పోలీసులు ఆపారనమాట.
ఆపాం.
ఇప్పుడు ఒక కేసు ఉందంట బషీర్ గడికి. ఏ తెలీదా నీకు ఉందని?
మొన్న తిరుపతి వెళ్ళాను రా, తిరుపతిలో ఎక్కడ కొట్టేశాడో కొట్టేశాడు రా దొంగ నా కొడుకు.
వేసారు, చెక్ చేసుకోండి మా, మీరు కూడా ఉంటే కట్టేసుకోండి, మళ్ళీ బొక్కలాగా లాపి.
కానీ నాకు మెసేజ్ రాలేదు, మెసేజ్ వస్తే అప్పుడే పే చేసుకుంటాం మనం.
అది చెక్ చేసుకోండి. మళ్ళీ వాళ్ళు ఆపి వాళ్ళు ఉందని చెప్పి మళ్ళీ మనం అక్కడ కట్టుకుని ఇవన్నీ ఉండే కన్నా మన కారు నెంబర్ కొట్టేసి కేసులు ఏమన్నా ఉన్నాయో చూసుకుని కట్టేసుకుంటే గొడవ ఉండదు, టెన్షన్ ఉండదు మెయిన్. ఇప్పుడు ఒక షాప్కి వచ్చాం. లోపల జనం చూడండి ఎలా ఉన్నారు, ఏదో డీమార్ట్లో జనం ఉన్నట్టున్నారు.
ఈ బుట్ట మొత్తం, ఈ బుట్ట నాకు, ఇంకో బుట్ట నీకు పెడతా, ఇంకో బుట్ట అన్నయ్యకే, ఇంకో బుట్ట వలి అన్నయ్యకే.
చాలా ఇష్టాలు చేస్తున్నాం.
ఓకే,
అన్ని బుట్టలు తీసుకుని బిల్లు కట్టుకుని వచ్చాను మీరు ముగ్గురు. ఖాళీ లేవు. అరే మనకి మెయిన్ షార్ట్స్ కావాలరా.
ఏంటిది జాతర ఉన్నట్టు, జాతరలాగా ఉంది మొత్తం ఇక్కడ.
అదే కదా,
దీపావళి జాతర.
ఇదో సంచులు సంచులు ఇస్తున్నారు, పట్టుకోరా. ఎవరి సంచి వాడు పట్టుకోరా.
ఏది కావాలో అది వేసుకోవాలి.
సిమెంట్ సంచులు అనగా ఉన్నాయి ఇవి. సరుకేం లేదు, మొత్తం ఖాళీ చేసేసారు, అసలు ఊదేశారు. నాకు కావాల్సినవి దొరకట్లా, నాకు షార్ట్స్ కావాలి, షార్ట్స్. ఫైనల్లీ కుర్రోళ్ళు తీశారు గట్టిగానే
మామూలుగా గట్టి కాదు, ఈడైతే మొత్తం ఏరేసి ట్రై నింపేసాడు.
షార్ట్స్ ఇవన్నీని. పదండి పద, బిల్లు అయిపోద్దాం పద, ఎంత అవుద్దాం. చలో చలో. ఆ జనంలో నాకు మెంటలు వచ్చేసి బయటకు వచ్చి కూర్చున్నాను. ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు ఇలా షాప్కి వచ్చి ఏరుకోవాలంటే ఆనందం వచ్చేది. ఇప్పుడు ఆ చిన్నోడు అలా ఏరుతూ ఉంటే నాకు టెన్షన్ వచ్చేస్తూ ఉంది, ఎంత బిల్ అయిపోద్ది ఎంత అనేది. అంతే, సంపాదించడం మొదలుపెట్టిన తర్వాతే ఆ టెన్షన్లు వస్తూ ఉంటాయి. నిజమే, చిన్నప్పుడు ఏం తెలిసేది కాదు, నానాలు కొనిచ్చారు కాబట్టి వచ్చి ఇచ్చేవారు కాబట్టి సరిగ్గా మనకు నచ్చినవి కొనకపోతే ఏడ్చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏరుతూ ఉంటే ఏరద్దని చెప్పలేము, ఏరమని చెప్పలేము. సర్లే మీరు ఏరుకుని మళ్ళీ బిల్లు కట్టి వచ్చారని చెప్పేసి నేను బయట కూర్చున్నాను. ఇలా ఇక్కడేమో గోదావరి ఉందన్నమాట. చక్కగా గోదావరిని చూస్తూ అలా కూర్చున్నా. ఎక్కువ దొరకలేదు, పెద్ద స్టాక్ లేదు, కొన్నే దొరికినాయి. ఇక్కడ కొన్ని తీసుకున్న తర్వాత ఏటలపాలెం వెళ్దాం, అక్కడ నాటు బాంబులు దొరుకుతాయి, అవి కొందాం. కొన్ని కుదిరితే మ్యాక్సిమం ఇప్పుడే కొన్ని కాల్చేసి చూపిద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. వెరైటీ కాలుద్దాం అవన్నీ కూడా. ఏంటి ఏంటయ్యి ఏ ఏ బల్బులా ఉందేంటి అది?
ఈసారి ఇలా కాదు. ఎస్, నెక్స్ట్ టైం నేను షాప్ పెడతాను.
బల్బు ఎందుకండి?
అసలు మన లైన్ నుంచి కూడా నేను అసలు షాప్ పెడతాను, డౌట్ లేదు అసలు.
ఎంత అయింది సార్ ఈ రెండు కవర్లకి?
7,000 రూపాయలు వేసారు బిల్లు, బట్ మనకి డిస్కౌంట్ మీద 5,000కి వచ్చింది.
బాబోయ్, లక్కీగా అయ్యి సార్ మీరు.
ఫ్యామిలీ పర్సన్ సార్, ఏం చేస్తాం.
రే ఏంటి ఆయనకి రెండు కాదు, ఆయన రెండు కవర్లు ఉన్నాయి, 5,000 అంటున్నారు, 7,000 అన్నారు. మరి మనకు మన పరిస్థితి ఏంటి బాబోయ్?
దీనికి దానికి 2 ఇంతలు యాడ్ చేసుకో. అసలు
ఏమున్నాయని అంత రేటు?
ఏదో అనుకుని ఎలా వచ్చాం కానీ
షార్ట్లు రా, షార్ట్లకి రేటు తగ్గించమంటున్నారు, అయ్యే ఎక్కువ అంటున్నారు.
అవునా, చాలా దారుణంగా ఉంది అయ్యా, చాలా దారుణంగా ఉంది. ఈసారి దీపావళికి కాదు, ఈసారి దీపావళికి బాంబులు ఎక్కడైతే బ్యానో అక్కడికి వెళ్ళిపోవాలి.
వేట్లపాలెం వెళ్దాం, వేట్లపాలెం వెళ్ళి ఒకసారి అక్కడ కూడా
ఎందుకంటే వాళ్ళు వీళ్ళు కాలుస్తే చూసి ఆగలేము, అలా అని చెప్పి కొంటేనేమో
గుండె తక్కువ అంటుంది.
డబ్బుల్ని కాల్చేస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. అయినా సరే కాల్చాల్సిందే, కాల్చి తీర్చాల్సిందే. సంవత్సరానికి ఒకసారి రా దా, ఏదైతే అది అవుద్ది.
డబ్బులు కాల్చుకొని అంటారేంట్రా?
నెక్స్ట్ మేళ ఇంకొంచెం ఎక్కువ కష్టపడదాం, ఏమైంది కానీ ఎరా
అంతే అంతే.
పెంచాలా? ఈరోజు 20 నిమిషాలు, ఈరోజు వీడియో 20 నిమిషాలు.
ఈ రోజు 20 నిమిషాలు వస్తుంది ఖచ్చితంగా.
ప్రసాద్ గారిని తీసుకురావట్లేదు
ప్రసాద్ ఆ ఊరు వెళ్ళాడండి, వస్తాడు వస్తాడు.
కానీ అలా అందులో కన్నా మీరు ఇలా రియల్
బాగున్నానా?
బాగుంటుంది, బాగుంటుందండి.
Thank you.
మా పిల్లలు అయితే ఇంకా మామూలుగా ఉండదండి. ముందు కాలేజీకి వెళ్ళడం అనేసి ఆ టీవీ మీకు చూసేయాలి అంతే అండి. పొద్దున్నే మీదే.
అయ్యో
చూసేసిన తర్వాత కాలేజ్కి వెళ్ళండి రా.
అవును, హోమ్ టూరా?
Thanks అండి.
Thank you thank you.
Tiger కదా మీరు? Sir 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 ఒక్క photo sir, please sir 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 sir. అలాగే వెళ్తాను, అలా కనపడి మీరే నాకు దొరికారు దొరికారు.
ఎక్కువ పెర్ఫార్మెన్స్ చేసేస్తున్నారు ఈయన. యానం ఫిష్ మార్కెట్కి వచ్చాం మనం ఇక్కడికి. ఇక్కడ ఒక ఐటెం ఉంటుందంట, పులసతో సమానం అంట అది. అది కూడా చాలా రేర్గా దొరుకుద్దంట. అది చూపిస్తా. ఇదే అనమాట అది. ఏంటి దీని పేరు కరెక్ట్గా చెప్పండి? సేరువేను.
చైర్మన్
ఎందుకు చీరతో పడతారండి దీన్ని, అందుకు వచ్చిందా పేరు?
చీరతోనే పడతారు, వాళ్ళతోనే పడతారండి.
ఆహా, వస్తుంది ఈ టైంలోనే వస్తుంది అండి.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ఈ టైంలోనే వస్తుంది.
ఎప్పుడు దాకా దొరుకుద్ది మనకి?
మనకి 3 రోజుల దాకా దొరుకుతుంది అంతే.
అంతే, 3 నాగుల చవితి వరకు.
దీపావళి వెళ్ళిపోయిందంటే ఇంక రాదు. నాగుల చవితి వరకు వస్తుంది. మనం చెప్పలేం,
గోదావరిలో దొరికేదా?
గోదావరిలోదే. గోదావరిలోనే దొరుకుతుంది.
గోదావరిలోనే దొరుకుద్ది.
మనం చెప్పలేం ఏ టైంకి దొరుకుతుంది తెలియదు.
అసలు ఇది చేప రొయ్య అండి. అసలు ఇది చేప పిల్ల.
చేపిల్ల, చేపిల్ల
ఓకే ఓకే, చూడండి ఇది ఎలా ఉందో, చిన్నది. ఇది చాలా మంచిది కదా హెల్త్కి కూడా.
చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి పెద్దలు అందరూ తింటారు.
దీని ఇలాగే తినేస్తారా మాయ?
ఎలా అండి కాస్ట్లు ఎలా ఉంటాయి ఇక్కడ?
సేరు 1000కి వేస్తున్నాం. ఇది సేరు 1000, 1000 రూపాయలు సేరు.
షేరు 1000. ఇది ఎలాగా 1000 రూపాయలా? ఆహా,
రేటు బట్టి అంటే ఎక్కువగా వచ్చిందనుకో తక్కువగా వెళ్తుంది, తక్కువ వచ్చిందంటే ఇదే సేరు 3,000కి 2,000కి కూడా వెళ్తుంది ఇదే సేరు.
మన బాబోయ్. దీన్ని ఏంటి కూర ఎలాగా, వేపుడా లేకపోతే పులుసా, ఫ్రైలా చేస్తారా?
ఈ బకెట్ వచ్చి ఫ్రైలా చేస్తారు, ఫ్రైలా చేస్తారు.
ఓ
అది ఒక ఫ్రైలా
ఆహా, మరి ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వండించుకోవాలా మేము కొనుక్కోవాలంటే?
రాజులు ఉన్నట్టు మనం ఉండలేము, వాళ్ళది వేరు.
ఆహా,
ఈ బకెట్ వచ్చి 12,000కి 20,000కి కూడా వెళ్ళింది.
బాబోయ్, ఈ బకెట్లో 20,000కి అమ్మారు.
ఈ బకెట్ 20,000కి వెళ్ళింది అన్న.
మామూలు విషయం కాదు బాబోయ్.
ఫస్ట్లో 20,000కి వెళ్ళింది.
పులసతో సమానంగా ఉంది రేటు.
పులసలాగే, పులస మీద ఎక్కువ, ఇది ఎక్కువ బాగుంటుంది,
ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి కదండి. అదే విన్నాను, బాగా ఎవరు ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి మంచిది అని చెప్పేసి విన్నాను.
అందరూ తినచ్చు.
Super super. తినేనా పచ్చిదని అడుగుతున్నావా? తినరా సరదా తిను, ఎలా ఉందో చెప్పు. తిను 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 తినరా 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 తినరా.
తిను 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 ఏం కాదు, నీకేమవుతుంది? ఏ నేను ఫిష్ తినలేదు,
తింటారంటారా? అదిగో వాళ్ళు చెప్తున్నారు కదా తినొచ్చని. తినరా తినే, ఏం కాదు, తిను, బాగుంటుందంట.
అరే అది ఏం కాదు, సూపర్ ఉంటుంది.
అది ఇయర్కి ఒకసారి దొరుకుతుంది, ఇయర్కి వచ్చి ఒకసారి దొరుకుతుంది, అది కూడా ఈ టైంలో దొరుకుతుంది.
అదిగో ఇయర్కి ఒకసారి దొరుకుద్దంట కూర. ఎవడన్నా వండుకో, నువ్వే అడిగావు తింటానని
అందుకే నువ్వు తిను, అందుకే నువ్వు తిను.
మనం ఎంత డబ్బులు
కూర. మళ్ళీ తర్వాత దొరకదంట, మరి నీ ఇష్టం వేసి తింటారంట.
ఇలాగ
ఇప్పుడు నార్మల్గా అది కొనుక్కుని వెళ్ళి
మీరు వీడియో తీయండి.
వేయండి తీద్దాం.
చచ్చిపోతాం.
వద్దులేరా అరే, గబుక్కునే పచ్చిదేది వండింది కాదు. ఇక్కడ చూసుకుంటేనేమో ఫుల్ బకెట్ ఉందన్నమాట. ఇది మొత్తం ఫుల్ బకెట్. ఇక్కడ కూడా బతికున్న పీతలు. అరే చెయ్యలెత్తచ్చు కదా సరదాగా సరదాగా ఒకటి పట్టు చేస్తుంది, పైకి ఎక్కేస్తుంది ఇది. బాబోయ్, నోట్లో వేసుకో అలాగా.
వదిలేస్తుందా?
ఏం వదలట్లేదే.
ఏం వదిలేస్తుంది?
తాడు ఊడిపోయిందంటే ఏముంది, సరదాగా నీ ఏలు ఊడిపోద్ది. బాగుంటుంది. అప్పుడు పాట కోసం వరుసగా పెట్టుకుని రెడీగా ఉన్నారనమాట. ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకి వెళ్ళిపోద్ది ఇది సరుకు. ఏ బతికే ఉంది ఇది, ఫ్రెష్ ఫ్రెష్ మాట.
ఇప్పుడు తెచ్చిందన్న.
అది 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 చూడు ఎలా కదులుతుందో. ఇదిగో బతుకున్నాయి, ఇవన్నీ బతుకున్నాయి. మీరు ఆ చేపలు తినాలనుకుంటే అక్కడ కొనుక్కుని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తే వీళ్ళు వండేస్తారంట. మనకి వండుకోవడం చేత కాదు, మనకి ఎలా వండాలి అనేది తెలియకపోతే మనం కూడా ఒక రోజు ట్రై చేద్దాం, అలా వండించి తిందాం. మొత్తం మబ్బు మూసేసింది. ఎలా ఉంటుందో మరి రేపొద్దున దీపావళికి. ఇలాగే ఉంటే రేపొద్దున దీపావళి కష్టం. అయినా అరే వర్షం పడితే కాల్చవు కదా ఇంకా.
వాడికి ఆకలేస్తుంది పాపం.
ఆడికి నోట్లో కాస చెప్పడానికి కూడా నోరు ఖాళీ లేదు ఆడికి. బాబోయ్, పర్రా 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 రాళ్ళు నవ్వినట్టు నవ్వుతున్నాడు. భోజనం చేసేసాం. మళ్ళీ ఇప్పుడు ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా వేటల పాలు వెళ్దామని చెప్పేసి, అది ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. వెళ్ళి నాటు బొమ్మలు కొందాం. ఒరే ఇది ఎలా తిప్పాడు అలాగా, ఆ లారీ చూడండి ఎలా తిప్పాడు, మధ్యలో రోడ్డు మధ్యలో అలా తిప్పితే అందులోకి వెళ్ళిపోయి ఇరుక్కుపోయింది అనమాట.
డ్రైవర్ వర్తబుల్.
మామూలు డ్రైవర్ కాదు, హెవీ డ్రైవరు. రే ఇప్పుడు వెళ్తుందా మన బొక్కలోకి వెళ్ళిపోద్దేమోలే చూడు, లేకపోతే మనం అటు వెళ్ళిపోతాం తొలుకుంటూ.
చూడు నువ్వు, రే చూడు,
రే మా బావ ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారు, స్నానం చేసి చూసారా ఎలా ఉన్నారు?
బుద్ధిమంతుడు
అపరిచితుడు సినిమాలో రామ్ రామ్ కాదు ఏంట్రా, అపరిచితుడు సినిమాలో అమాయకుడి పేరేంటి?
రోమియో.
రామే.
రాము. ఆఫీస్ నుంచి రాగానే రోమియో, ఆఫీసులో మాత్రం అపరిచితుడు
అపరిచితుడు.
రోమియో కాదు, రెమో.
రేమో రేమో.
రెమో.
ఆఫీసులో మాత్రం అపరిచితుడు.
ఎలాగలాగ చిన్న గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లోకి దూరం వచ్చేసాం. ఊరంతా తిరిగి వస్తే లాస్ట్కి ఇక్కడ ఏకంగా చెరువే అయిపోయింది. వెళ్తున్నాం ఆ చెరువులో. అరే రే రే రే
ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చిందబ్బా?
కింద తగలట్లేదు రామ్, తల ఏం తగలట్లేదు కానీ జాగ్రత్త. ఏం కాదు, చిన్న మొక్కే చిన్న మొక్కే, అక్కడితో అయిపోయింది. అది ఇంజిన్ వేడిగా ఉండేసరికి పొగొచ్చు. అవును ఆడవడరా మన మీద కేసుకెళ్ళిపోయాడు. ఈ పక్కన చెరువులు ఉన్నాయన్నమాట, ఈ పక్కన కాలువ, ఆ కాలువ పొంగి చూడండి. శ్రీ సూర్య క్రాకర్స్ అని చెప్పేసి ఉంది, అక్కడే కొనుక్కున్నాం మనం ఎట్లపాలెం. ఇవ్వండి వచ్చామయ్యా ఫైనల్గా. ఇగో నాటు టపాకాయలు, ఇదో నాటు టపాకాయలు. ఏమో
ఎలా కనబడుతున్నాయమ్మా నీకు అవన్నీ?
ఎలా కనబడుతున్నారు మరి నీకు?
ఇలా ఊట్లు
అవుట్లు
మరి టపాకాయలు అన్నాడు ఇందాక అన్నయ్య, మేక టపాకాయలు ఇవి అలాగే ఉన్నాయి ఇంచుమించు మేక టపాకాయలు లాగే.
అవి మేక టపాకాయలు వేరయ్యి, అవి మేక టపాకాయలు కాదు.
ఇవి 300 అంట. ఇది ఉంది చూసారు, ఇది బాగుంది చెక్క. అరే ఇది తీసుకుందాం రా, ఇది నాటుది, నాటు షాటు, ఇది తీసుకుందాం. ఇది 300 అంట. ఇది కాకపోతే
ఇలాంటి పెళ్ళిళ్ళో కలుపుతారు కదా మాయ.
ఏది ఇదా? ఇయే బెస్ట్. 350 రూపాయలు, 50 రూపాయలు ఎక్కువైనా ఇవే బాగున్నాయి. ఒరే మీలో సగం ఉందిరా, అది అవసరమా మనకి? ఆల్రెడీ మనం ఇంకా యానంలో ఇలాంటివి ఒక రెండో మూడో తీసుకున్నాం. ఇదేమో ఇంకా పెద్దది ఉంది, కానీ ఇది మాత్రం పేలితే ఉంటదిరా. రేపు వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి మీరు, అసలు మామూలుగా ఉండదు రేపు ఇది పేలుస్తే.
సరిపోదు మాయా.
రెండు ఉన్నాయి ఇందులో, రెండు పేలుద్దాం అని యానం వెళ్ళి బొక్క అనిపించింది నాకు. ఇక్కడే బెటరు.
నేను చెప్పాను కదా, నేను చెప్పాను.
మీరు చెప్పడం వల్లే వెళ్ళా.
అరే నా మాట అన్నవాడు ఎవడైనా ఇలాగ అయిపోతాడు.
ఏట్ల పాలమే బెస్ట్ మాయా బాంబులకి.
ఎప్పుడు పాజిటివ్ జరగదురా, అంతా నెగిటివ్ మనకి.
అదే కదా యానం యానం అనుకున్నాం కానీ
పాలం కాదు మాయా, వేటల పాలెం.
అదే రా నాన్న ఏదో పాలెం. వీడియో ఆఫ్ చేశానంటే నీకు పెళ్ళి అయిపోద్ది, వీడియో ఆన్లో ఉన్నప్పుడే చెయ్యి. క్రాకర్స్ కొంటే ఇదొకటి ఫ్రీగా ఇచ్చారు. ఇందులో అంట వాటర్ వేస్తే ఆటోమేటిక్గా లైట్ వెలుగుద్ది. అదిగోండి, వాటర్ వేస్తే లైట్ ఆన్ అయిపోయింది.
షాక్ కొడతా.
షాక్ కొడుతుందా చూద్దాం ఉండండి. షాక్ ఏం కొట్టట్లేదు కానీ అసలు భలే ఉంది. అసలు ఎలా రా టెక్నాలజీ. ఇప్పుడు ఈ రెండు వెలిగించి చూద్దాం మాయా. ఫస్ట్ ఇది వెలిగిద్దాం, ఎలా పెళ్తుందో చూద్దాం. తర్వాత ఇది స్పెషల్గా వెలిగిద్దాం చెప్తాను. రే భయం వేస్తుందిరా. పెద్దదే ఇచ్చారులే, పెద్దదే తాడు పెద్దదే ఉంది కాబట్టి ఏం కాదు.
పెద్ద తాడేరా,
ఇలా ఇటు వస్తుందంటే ఆటో రావట్లేదు.
పరిగెట్టుకుంటూ వచ్చారా. రావట్లే రావట్లే.
ఇలా పెట్టి దా ఇలా ఎవరా
నువ్వు త్వరగా వచ్చినా రాపోయి నేను వెళ్ళిపోతాను రే కెమెరా తీసుకుని.
ఎటు పెరగట్టుపట్టవు అటా ఇటా.
నేనైతే ఇటు పరిగెట్టేస్తాను.
జరుగు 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 జరుగు. బండి వస్తుందిరా, బైక్ వస్తుందా?
తీసే తీసే. ఈ రోజు కాబట్టి వస్తున్నారు కానీ రేపు ఎవడు రాడు బండి వేసుకుని
రేపు అసలు ఎవరు రానిచ్చేదే లేదు, కర్రలు కట్టేద్దాం రేపు. మామూలుగా ఉండదు రేపు లాగు. రేపు మిస్ అవ్వకండి మాయ. రేపు అద్దరిపోద్ది, రేపు అన్నీ కాల్చేద్దాం రేపు. బాబోయ్ చెవులు పేలిపోయినాయి.
వచ్చేస్తారు ఆంటీ వాళ్ళు.
అయ్యి బాబోయ్. ఇప్పుడు ఈ నాటు క్రాకరు ఇందులో పెట్టి పేలుద్దాం చూద్దాం ఇది ఎంత పై ఏమన్నా నీళ్ళు పైకి వెళ్తుందా ఇక్కడే పగిలిపోద్ది అనేది. అది ఒక దూల పని చేస్తున్నాం, చూద్దాం ఏమవుద్దాం. నాకు భయం వేస్తుంది రా బాబా, సౌండ్ అయిన తర్వాత భయం వేసేస్తుంది.
అక్కడే మా ఇంటికి వచ్చేస్తారు.
అరే బషీరు నువ్వే ధైర్యవంతుడు మన బ్యాచ్లో.
నేనేం
ఏ రారా రే, నువ్వు చాలా ధైర్యవంతుడివి.
వద్దురా బాబు, నన్ను ఏ ఇన్వాల్వ్ చేయకండి రా అసలు.
ఏట్లపాలెం తీసుకెళ్ళినోడు ఎవడు,
బ్యాట్లో పాలు కాదు కానీ నన్ను అసలు ఇన్వాల్వ్ చేయకండి రా.
తీసుకెళ్ళినోడు ఎవడు, కొనిపించినోడు ఎవడు, ఆడే కదా వెలిగించాలి.
నేను బాబాయ్ వద్దురా బాబాయ్, నేను గాయస్ గాయస్
అరే వెలిగించమంట, కమాన్ బషీర్ సూపర్. ఇప్పుడు బషీర్ గారు పేలుస్తాడు. ఇదిగో పట్టుకెళ్ళి ఆయుధాన్ని పట్టుకెళ్ళి వెలిగించావు.
ఇది
ఏం చేస్తావంటే వెళ్ళరా చెప్తా. దా దా పైన ఫస్ట్ కొంచెం చింపు.
ఒరే అబ్బాయి, ఒరే వెళ్ళరా వెళ్ళరా సార్.
ఒరే నువ్వు అగరత్తి నీ చేతిలో పేలిపోద్ది, గబుక్కుని అంటుకుపోయి.
ఎందుకు రాళ్ళు?
అది వెలిగించాలి, వెలిగించాలి. ఇది వెంటనే వెళ్ళిపోతుంది ఒత్తు.
మరి ఏం చేయాలి?
చిన్న తాడు ముక్క పెట్టుకోవాలి ఇక్కడ. చిన్న తాడు ముక్క పెట్టుకున్నాం అనుకో, ఆ తాడు వెలిగి దీనికి ఒత్తి వెంటనే వెళ్ళిపోద్దిరా.
కానీ చాలా స్పీడ్గా వెళ్ళిపోయిందిరా, సంపమని వెళ్ళిపోయింది, పేలిపోయింది అది.
నువ్వు అక్కడికి వెళ్ళిలోపు వెళ్ళిపోయింది. నువ్వేం తెలుసా అని తిడుతున్నావు నువ్వు?
తాళ్ళు ఉన్నాయి మన దగ్గర, తాళ్ళు ఇప్పుడే చూసాము. ఇంత ముందు ఎంతసేపు పేలిందని చెప్పేసి 2 సెకండ్లలో పేలిపోయింది.
వారు నువ్వు నన్ను వెలిగించమంటున్నావు రా బాబు, నేను అక్కడ ఉండిపోయాను అనుకో, నా కాలు ఇరిగిందాక మా బాబు నన్ను చెప్పేస్తాడు.
అరే ఇంతలా ఉన్నవాడిని నేనే, నువ్వు జట్టు స్పీడ్లో వెళ్ళిపోతావురా.
వద్దురా బాబు, నాకు వద్దురా బాబు, ఇదిగో బాబు వచ్చాను సూపర్ మ్యాన్ కదా, సూపర్ మ్యాన్ కదా, నాకు వద్దురా బాబు, ఇదిగో పట్టుకోరా బాబు, నీకు నీ బాబుకి నమస్కారం రా బాబు,
ఒరే నువ్వే అలా అంటే ఎలా రా బషీరు?
వద్దురా బాబు, నువ్వు వెలిగించే బాబు.
అవి లేవా తాళ్ళు లేవా ఇంతకీ?
ఏమో ఇది ఒక సెకండ్ వెళ్ళిపోతుంది గైస్, అసలు వెంటనే వెళ్ళిపోతుంది.
చాలు పనలేదు.
బషీర్ గాడు ఫైనల్లీ వెళ్తున్నాడు.
ఏం లేదు, అది వద్దు. ఏం అది చాలా త్వరగా వచ్చేస్తుంది. చిన్న పేపర్ ముక్క దొరికింది, అది పెట్టాను, అది పెట్టి వెలిగించేద్దాం గైస్, ఓకేనా?
దా చూద్దాం. అయ్యో బాబోయ్, అరే రే మొక్కలు మిగలలేదురా.
అరే అరే అరే
రే అరే బకీట్ ఏదిరా?
ఈ ముక్కలు మిగిలి.
అరే
అరే అరే అరే అచ్చు పడిపోయిందిరా.
అయ్యి బాబు, ఇది తప్ప ఏం మిగలలేదు బకెట్లో.
అరే చాలా భయంకరంగా ఉందిరా బషీర్ ఇది, మామూలుగా లేదు. అదిగో చిన్న చిన్న ముక్కలు. అరే అరే కాదు, అది తిరిగినట్టు అనిపించింది.
అది కాదు, బ్రేకింగ్ మనకు గుచ్చిన అప్పుడు ఉంటుంది.
ఎవరు ట్రై చేయకండి మా ఎలాంటి, అయ్యి బాబోయ్, don't try.
Don't try. నిన్ను తను సాగుకొడుతున్న పిల్లలు చూసారంటే.
లేదు లేదు లేదు, ఎవరు ట్రై చేయకండి ఇలాంటి ఈడే ఇచ్చాడు ఐడియా బషీర్ గాడు.
గైస్ నాకేం సంబంధం లేదు గైస్, ఇలా జరుగుద్ది అనుకోలేదు, కానీ మీరు మాత్రం ఎప్పుడు ట్రై చేయకండి అసలు.
ఓకే, ఎవరు ట్రై చేయకండి మా, అస్సలు అస్సలు. అయ్యో, రేపు వీడియోలో ఇవన్నీ కాల్ చేద్దాం. రేపటి వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మాయా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.
జాగ్రత్తగా కాల్చుకోండి అందరూ.